Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దాంతోపాటుగా పాలిటిక్స్ సంబంధించి కావచ్చు, తెలంగాణ ఉద్యమ చరిత్ర అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఇంకా అవే కాకుండా లాస్ట్ 1 ఇయర్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి టాప్ 300 బిట్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. సో వీటికి సంబంధించి ప్రజెంట్ అయితే మనం 149 రూపీస్కే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన ఫుల్ వీడియో కోర్సు కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన కోర్సెస్ కూడా అందిస్తున్నాం. సో రేపు ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి. తర్వాత వీటి యొక్క ప్రైస్ అనేది 199 రూపీస్ అయితే చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి తేలుతున్న జేఆర్ఓ లెక్క అని చెప్పేసి మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. రాత పరీక్షపై నిర్ణయం తీసుకోనున్న ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో VRO ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలోని ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక జూనియర్ రెవెన్యూ అధికారిని నియమించేటువంటి ప్రక్రియ లెక్క తేలుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ పోస్టుల భర్తీకి గతంలో మనకి ఎవరైతే VRO కావచ్చు, వీఆర్ఏలుగా పనిచేసినటువంటి ఉద్యోగుల నుంచి రెవెన్యూ శాఖ మనకు ఈ సమ్మతి సేకరణ కార్యక్రమం అనేటువంటి చేయడం జరిగింది. అది పూర్తయిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఈ నెల 28న గడువు మూసే సమయానికి మొత్తం 11,783 మంది మళ్లీ రెవెన్యూ శాఖలోకి వచ్చేందుకు సమ్మతి తెలుపుతూ ఆప్షన్స్ ఇచ్చారు. అయితే వీరిలో డూప్లికేట్ దరఖాస్తులు కావచ్చు, మల్టీ ఆప్షన్లు ఇచ్చినవి కావచ్చు, అదేవిధంగా ఉద్యోగి ఐడీలు చెప్పనివి, సర్టిఫికేట్లు జత చేయనివి అధికారులు తిరస్కరించినట్లు తెలిసింది. ఇవి పోను మొత్తం 9654 దరఖాస్తులు నికరంగా మిగిలాయని ఆయా వర్గాల ద్వారా తెలిసిందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో మనకు డిగ్రీ, ఇంటర్ ఉత్తీర్ణులైన వారు కనుక చూసుకున్నట్లయితే 6162 మంది ఉన్నారని సమాచారం. వీరు కాకుండా 3492 మంది ఇంటర్ కంటే తక్కువ చదువుతున్న వారు మళ్ళీ శాఖలోకి వచ్చేందుకు సమ్మతి తెలిపారు. అయితే డిగ్రీ చదివిన వారు 3498 మంది కాగా ఇంటర్ చదివిన వాళ్ళు 2664 మంది ఆప్షన్లు ఇవ్వగా వీరికి పరీక్ష పెట్టి ఎంపిక చేయాలా లేక నేరుగా విధుల్లోకి తీసుకోవాలా అన్న దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ మనమైతే చూడవచ్చు. ఓవరాల్గా ఒక 2500 నుంచి 3000 ఖాళీల వరకు అయితే ఏర్పడేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి వాటిని ప్రభుత్వం ఎట్లా భర్తీ చేస్తుందనేది చూడాలి. మరొక న్యూస్ పేపర్లో కూడా ఈ సమాచారం చూసినట్లయితే ఇక్కడ రెవెన్యూలోకి రావడానికి 9654 మంది రెడీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆప్షన్లు ఇచ్చిన పూర్వపు VRO VRAలకు అవకాశం, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ షూరు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే రెవెన్యూ శాఖలోకి తిరిగి రావడానికి 9654 మంది పూర్వపు VRO కావచ్చు VRAలు సంసిద్ధత వ్యక్తం చేసినట్లు చూడవచ్చు. గూగుల్ ఫారం ద్వారా ఆప్షన్లు ఇచ్చారు. వారి వివరాలను పరిశీలించే బాధ్యత ప్రభుత్వం ఆయా జిల్లా కలెక్టర్లకు అప్పగించగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు గూగుల్ ఫారంలను పరిశీలించే కార్యక్రమం ప్రారంభించారు. అయితే కొందరు విద్యార్హతల డాక్యుమెంట్లు అప్లోడ్ చేయకపోవడంతో వారిని డైరెక్ట్గా ఆఫీసులకు పిలిపించుకున్నట్లు తెలిసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే కొన్ని జిల్లాలలో అయితే స్టడీ సర్టిఫికేట్లు కావచ్చు, ఆర్డర్ కాపీలు తీసుకొని కలెక్టరేట్కు రావాలంటూ మెసేజ్లు పంపారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అక్కడ రాంగ్ ఫిల్ చేసిన వారిని డైరెక్ట్గా కూడా పిలుస్తున్నారంటే ఇక్కడైతే మనకి ఇచ్చారు. మరి ఇట్లయితే మళ్ళీ మనకు ఖాళీలు తగ్గేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పూర్వపు VROలు మొత్తం 5130 మంది ఉండగా 3534 మంది, అంటే మొత్తం VROలో మనకు అంతకుముందు ఇతర శాఖల్లోకి వెళ్ళిన వాళ్ళు 5130 ఉండగా దీనిలో 3534 మంది ఇప్పుడు అప్లై చేసుకున్నారట. అదేవిధంగా VRAలు 16,000 మంది ఉండగా 5987 మంది మళ్ళీ ఆప్షన్స్ ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే VRO VRA వ్యవస్థలు రద్దు చేసిన తర్వాత మనకు వీరిని వివిధ డిపార్ట్మెంట్లోకి అయితే బదిలీ చేయడం జరిగింది. అయితే VRAలో కొందరిని తహసీల్దార్ ఆఫీసుల్లోనే ఈ జూనియర్ అసిస్టెంట్లుగా బాధ్యతలు అప్పచెప్పారు. ఇలా కొన్ని మండలాల్లో ఇద్దరు ముగ్గురు చొప్పున ఉన్నారు. నిజానికి అక్కడ ఉన్నటువంటి పోస్టులు లేవు. అంటే ఈ పోస్టులు లేకున్నా కూడా ఒక్కొక్క మండలంలో ఇద్దరు ముగ్గురు అక్కడ వర్క్ చేస్తున్నారంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇలాగే కొనసాగించడం ద్వారా భవిష్యత్తులో తలెత్తేటువంటి సర్వీస్ మ్యాటర్స్ అంశం వివాదంగా మారేటువంటి అవకాశాలున్నాయి. అలా జూనియర్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్నటువంటి పూర్వపు VRAలో చాలామంది ఆప్షన్స్ ఇవ్వలేదని సమాచారం. అలాగే VROలు కొందరు ఇతర శాఖల్లోకి సర్దుకుపోదాం, రెవెన్యూలోకి వెళ్ళి మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కోవడం ఎందుకన్న అభిప్రాయంతో ఉన్నారని చెప్పేసి కూడా ఇచ్చారు. ఇంకొందరేమో రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నాం, తాము ఇప్పుడు శాఖ మారడం వల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతాయన్నట్టు అనుమానంతో ఉన్నారు. అయితే నియామక ప్రక్రియలో క్లారిటీ వస్తుందని చెప్పేసి అధికారులు ఇక్కడ చెప్తున్నారు. అంటే ఇంకా దీనికి సంబంధించి ఇంకా కంప్లీట్గా మనకి ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది, దాని తర్వాత మనకు దీనిపైన క్లారిటీ వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఆప్షన్లు ఇచ్చిన వారు ఎంతమంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనకు ఒక ఇది వెబ్ నోట్ లాంటిది అయితే ఒకటైతే రిలీజ్ అయింది. ఆల్రెడీ దీన్ని మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను, కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెట్టడం జరిగింది. చూద్దాం, ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత మనకు దీనిపైన క్లారిటీ వస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి సమాచారం ప్రకారం చూసినట్లయితే ఒక 2500 నుంచి 3000 ఖాళీలు ఏర్పడే ఛాన్స్ అయితే కనబడుతుంది. కాకపోతే ఇక్కడ మనం చూసినట్లయితే ఎవరైతే రాంగ్ ఆప్షన్ ఇచ్చిన వారిని కూడా పిలుస్తున్నారని చెప్పేసి అయితే అంటున్నారు. సో మనకు ఒక 1 వీక్ తర్వాత దీనిపైన క్లారిటీ వస్తుంది. ఎన్ని ఖాళీలు ఉంటాయి, ఉన్న ఖాళీలకు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తుందా ఏదా అనేటువంటి క్లారిటీ అయితే ఉంది, క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఇప్పటివరకు అయితే మనకు ప్రభుత్వం ఎప్పుడు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పేస్తే ప్రకటించలేదు. అది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే నిరుద్యోగుల కోసం డీట్ అంటే ఇక్కడ చూడవచ్చు, DET అని చెప్పేసి ఇచ్చారు. సో ముఖ్యమంత్రి రేవంత్ న్యూయార్క్ కానుక అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో పేర్లు నమోదు చేసుకుంటే విద్యార్హతలు కావచ్చు, నైపుణ్యాల ఆధారంగా ప్రైవేట్ జాబ్స్, నిరుద్యోగులు ఎంప్లాయీస్కు మధ్య వారధిగా యాప్, రిజిస్ట్రేషన్ చేసుకుంటే అన్ని వివరాలు అందుబాటులో ఉంటే ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు కరెంట్ అఫైర్స్ పర్పస్లో కూడా అడగవచ్చు, గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే నూతన సంవత్సరం వేళ నిరుద్యోగులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తామని ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్లుగానే ఆ దిశగా ప్రణాళికలు రచిస్తుంది. సో ఇందులో భాగంగానే రాష్ట్ర పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కొత్తగా AI ఆధారిత digital employment exchange of Telangana, so దీన్నే డీట్ అంటున్నాం. ఈ అబ్రివేషన్ గుర్తుంచుకోవాలంటే డైరెక్ట్గా అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. Digital employment exchange of Telangana, దీన్నే DEET అని చెప్పేసి పిలుస్తున్నారు అనమాట. సో దీనిలో మనం మన నేమ్ తోటి రిజిస్టర్ అయినట్లయితే దీనిలో ఉన్నట్టు ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తారు. దీనిలో మీకు నైపుణ్యాలకు సంబంధించినటువంటి కొన్ని కోర్సెస్ కూడా అందుబాటులో ఉంటాయంట. సో ప్రజెంట్ ఇది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి మీరు ప్లే స్టోర్కి వెళ్ళి సో ఈ మీరు డీట్ అని చెప్పేసి టైప్ చేస్తే యాప్ వస్తుంది, డౌన్లోడ్ చేసుకొని మీరు దాంట్లో రిజిస్టర్ కాండి. మీకు ప్రైవేట్ జాబ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లో ఉంటుంది. అండ్ అదేవిధంగా స్కిల్స్కి సంబంధించినటువంటి కొన్ని కోర్సెస్ కూడా ఉన్నాయంట, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ భూస్వామ్య వ్యవస్థకు సంబంధించి ఈరోజు మనకు మంచి ఆర్టికల్ ఇచ్చారు వెలుగు సక్సెస్లో. దీనిలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మనకు ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ రూపంలో రావడం జరిగింది. సర్ఫేకాస్ భూములు అంటే ఏంటని, మనకు మష్రుతి జాగీర్ అని చెప్పేసి, మదర్ ఈ మాష్ జాగీర్ అని, ఇనాం భూములు అని చెప్పేసి దీనిపైన మనకు చాలాసార్లు క్వశ్చన్స్ మనం చూసాం కనుక ఒకసారి దీన్ని మీరు రివిజన్ పర్పస్లో చూడండి. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ కొన్ని జాగ్రఫీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాలు ఇచ్చారు. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా చూడవచ్చు. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది రెగ్యులర్గా అందిస్తున్నాను. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మన మొదటి అప్డేట్ కనుక చూసినట్లయితే నింగిలోకి స్పేడెక్స్ ఉపగ్రహాలు అంటే ఇక్కడ చూడవచ్చు. కొత్త సంవత్సరానికి ముందు అంతరిక్షంలో అద్భుతం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. PSLV ప్రయోగం విజయవంతం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రయోగం అండి. రానున్నటువంటి పోటీ పరీక్షల్లో కంపల్సరీ మనం బిట్టిక్ నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నిన్నటి ఈనాడు న్యూస్ పేపర్లో చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది. ఒక పేజ్ మొత్తంలో ఇచ్చారు. వీలైతే దాన్ని ఒకసారి చదవండి, మీకు దానిపైన 100% క్లారిటీ వస్తుంది. నేను మళ్ళీ మీకు కరెంట్ అఫైర్ చెప్పేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నూతన సంవత్సరాదికి ముందే అంతరిక్షంలో అద్భుతం చేసింది. దేశ ప్రజలందరికీ అద్భుత విజయంతో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇప్పటి వరకు చైనా, రష్యా, అమెరికా మాత్రమే అంతరిక్షంలో రెండు ఉపగ్రహాలను అనుసంధానం చేస్తున్నాయి. దీన్నే మనం స్పేడెక్స్ అని చెప్పేసి అంటాం, డాకింగ్ అని చెప్పేసి కూడా పిలుస్తారనమాట. సో ఇది ఇప్పుడు మన భారతదేశం నాలుగో దేశం, ఇది గుర్తుంచుకోవాలి. చైనా, రష్యా, అమెరికా తర్వాత ఈ ప్రయోగం చేసినటువంటి భారత్ నాలుగో దేశంగా నిలిచినట్లు మనం గుర్తుంచుకోవాలి. ఈ పాయింట్ మనకు ఒకవేళ క్వశ్చన్ అడిగితే అక్కడ యాడ్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఈ తరహా సాంకేతికతలో తాజాగా భారత్ కూడా వాటి సరసన చేరింది. తిరుపతి జిల్లాలో మనకు సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి సోమవారం రాత్రి 10:15 టైంలో మనకి పోలార్ శాటిలైట్ Polar satellite launch vehicle C-60 ద్వారా దీన్ని నింగిలోకి తీసుకెళ్లడం జరిగింది. ప్రయోగ వేదిక నుంచి PSLV బయలుదేరినటువంటి టైం కూడా ఇక్కడ మనకు 15:09 నిమిషాలకు ఇది దీనిలో చేరడం జరిగింది. దీనిలో మనకు రెండు రకాల ఏది ఉపగ్రహాలు అయితే ఉంటాయి, వాటిని ఏది స్పేడెక్స్, దీన్నే డాకింగ్ అని చెప్పేసి అంటారు, వాటిని అనుసంధానం చేయడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి ప్రాసెస్. అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు మున్ముందు భారతదేశానికి సంబంధించినటువంటి అక్కడ ఒక అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ఇది చాలా యూజ్ అవుతుందన్నమాట. సో దీనిలో మనకి ఏంటంటే ఈ చేజర్ ఉపగ్రహం అని చెప్పేసి ఉంటుంది, ఇంకోటి టార్గెట్ ఉపగ్రహం అని చెప్పేసి ఉంటాయి. సో దీని యొక్క బరువు 220 కిలోలు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఒకసారి మీరు నిన్నటి న్యూస్ పేపర్ కనుక చూసినట్లయితే ఇంకొంచెం మీకు క్లారిటీగా ఆ ప్రయోగానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. నేను ఇంకా కరెంట్ అఫైర్స్లో కూడా మీకు నేను పూర్తి వివరాలతో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇదంతా ఒక ప్రైమరీ ఇన్ఫర్మేషన్ కింద అయితే మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే నూతన సంవత్సర వేళ ప్రపంచ జనాభా 809 కోట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. నూతన సంవత్సర వేళ 2025 జనవరి 1తో ప్రపంచ జనాభా 809 కోట్లకు చేరినట్లు ఇక్కడ చూడవచ్చు. 2024లో జనాభా అనేటువంటిది ఎంత పెరిగిందంటే ప్రపంచ జనాభా ఇది 7.1 కోట్లకు పైగా పెరిగింది. సో ఈ మేరకు గణాంకాలు మనకు US census bureau estimates సోమవారం విడుదల చేసింది. 2023లో మనకు 7.5 కోట్ల మందితో పోలిస్తే 2024 జనాభా పెరుగుదల శాతం 0.9 స్వల్పంగా నమోదైంది. 2025లో జనవరిలో మనకు సెకండ్కు 4.2 జననాలు, 2.0 మరణాలు సంభవించవచ్చని చెప్పేసి వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇది గుర్తుంచుకోండి. సో దీనిలో 2024లో అమెరికా జనాభా 26 లక్షలకు పైగా పెరిగింది. దీంతో జనవరి 1 కల్లా అగ్రరాజ్యం యొక్క జనాభా 34.1 కోట్లకు చేరనుంది అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. జనాభాకు సంబంధించి మనకు చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి ఎగ్జామ్స్లో, జాగ్రత్తగా వీటిని అక్కడ యాడ్ చేసుకోండి కరెంట్ ఇష్యూస్ని కూడా. ఇక నెక్స్ట్ విషయంలో అయితే జిమ్మీ కార్టర్ కన్నుమూత అంటూ చూడవచ్చు. అనారోగ్యంతో తుది శ్వాస విడిచినటువంటి అమెరికా మాజీ అధ్యక్షుడు అంటూ చూడవచ్చు. సో అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ 100 సంవత్సరాల వయసులో చనిపోతూ మనకు వార్తల్లో నిలవడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించినటువంటి మాజీ అధ్యక్షుడు అని చెప్పేసి అడగవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ధనిక సీఎం చంద్రబాబు, పేద సీఎం మమత. దేశంలో ముఖ్యమంత్రుల ఆస్తులపై మనకు ADR నివేదిక అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలో సంపన్న ముఖ్యమంత్రిగా నిలిచారు. ఆయన కుటుంబ ఆస్తులు 931 కోట్లు ఉన్నాయి, అప్పులు 10 కోట్లు ఉన్నట్లు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో రూపాయలు 15 లక్షల ఆస్తి ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఈ జాబితాలో అట్టడుగున నిలిచారంటే ఇక్కడ చూడవచ్చు. సో ముఖ్యమంత్రుల ఆస్తి వివరాలను సోమవారం మనకు అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ విడుదల చేసినట్లు గుర్తుంచుకోండి. ఇక్కడ మనం చూసినట్లయితే వాటికి సంబంధించి కొన్ని పాయింట్స్ కూడా మెన్షన్ చేశారు. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులు సగటు ఆస్తి వచ్చేసి 52.59 కోట్లుగా ఉంది. ముఖ్యమంత్రుల యొక్క సగటు ఆదాయం ఏడాదికి ఇక్కడ చూసినట్లయితే మనకు 13,64,310గా ఉన్నట్లుగా మనం చూడవచ్చు. 31 మంది ముఖ్యమంత్రుల మొత్తం ఆస్తి 1630 కోట్లుగా తేలినట్టు చూడవచ్చు. ఇక సంపన్న ముఖ్యమంత్రిలో మనకు రెండో స్థానంలో పేమకాండు అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి మనకు రెండో స్థానంలో ఉన్నట్లుగా ఈ నివేదిక తెలుపుతుంది. అదేవిధంగా మూడో స్థానంలో కర్ణాటక సీఎం అయినటువంటి సిద్ధారామయ్య అట్లా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. కానీ నెక్స్ట్ చూసినట్లయితే సిఆర్పిఎఫ్ డీజీగా బాధ్యతలు చేపట్టున్నటువంటి వితుల్ కుమార్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు సిఆర్పిఎఫ్ డైరెక్టర్ జనరల్ గా మనకు సీనియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి వితుల్ కుమార్ బాధ్యతలు చేపట్టున్నారు. ప్రస్తుతం మనకు ఆ పొజిషన్లో ఉన్నటువంటి అనీష్ దయాల్ సింగ్ మంగళవారం పదవి విరమణ చేయనున్నటువంటి నేపథ్యంలో మనకు నూతన డీజీ అయితే రాబోతున్నారు. పేరు గుర్తుంచుకొని నేరుగా అడగవచ్చు. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ద్రవ్యోల్బణం పెరుగుదల తెలంగాణలో అతి తక్కువ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. అత్యధికంగా ఛత్తీస్గఢ్లో 8.39% వినియోగదారుల ధరల సూచిక విడుదల చేసినటువంటి కేంద్ర గణాంకాల శాఖ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రజలు నిత్యం వినియోగించేటువంటి వివిధ రకాల నిత్యావసర సరుకుల ధరల పెరుగుదల, దీన్ని మనం ద్రవ్యోల్బణం అంటాం. సో అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణలోనే అతి తక్కువ 4.24% నమోదైంది. 2023 నవంబర్ అండ్ 2024 నవంబర్తో ఈ ధరల పెరుగుదల తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పుడు మనకు వినియోగదారుల ఈ ధరల సూచిక అనేటువంటిది కేంద్ర గణాంక మంత్రిత్వ శాఖ అయితే రిలీజ్ చేసింది. అయితే దీనిలో మనం చూసినట్లయితే ఇక్కడ కూరగాయలు కావచ్చు, పండ్లు, అదేవిధంగా గుడ్లు, పెట్రోల్, డీజిల్ ఇటువంటి వాటిని వీళ్ళు దీనిలో తీసుకున్నారన్నమాట. అయితే దీనిలో మనకు ఈ ధరల పెరుగుదల శాతం ఆధారంగా చూసినప్పుడు రాష్ట్రాల వారీగా ద్రవ్యోల్బణం శాతాన్ని ప్రకటిస్తారు. రాష్ట్రాల వారీగా పరిశీలిస్తే మనకు అత్యధికంగా ఛత్తీస్గఢ్లో ఎక్కువగా 8% వరకు ఉంది. తర్వాత బీహార్లో 7%, ఒడిశాలో 6%. అంటే వరుసగా ఇవి మూడు స్థానాలు ఉన్నాయి. ద్రవ్యోల్బణం ఎక్కువ ఉన్నటువంటి మూడు రాష్ట్రాలు ఇవి. ఇక జాతీయ సగటు చూసినట్లయితే 5.48% ఉంది. ఇది గుర్తుంచుకోవాలండి, ఇంపార్టెంట్. మనది జాతీయ సగటు కంటే తక్కువగా ఉంది. అతి తక్కువ ఉన్నటువంటి రాష్ట్రాల్లో మనది మొదటి స్థానంలో ఉందన్నమాట. 4.24%తో మనకు అన్ని రాష్ట్రాల కంటే అతి తక్కువ ద్రవ్యోల్బణం ఉన్నటువంటి రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది. సో ఇక్కడ దేశంలో ప్రధాన నిత్యావసర ధరల సూచిక జాతీయ సగటు పెరుగుదల తీరు అనేది ఎట్లా ఉంది 2012 నుంచి కంపేర్ చేస్తే ఇక్కడ మనకి ఇచ్చారు. ఎట్లా జాతీయ సగటు అనేది ఎట్లా పెరిగింది, 2023లో ఎలా ఉంది, 2024లో ఎలా ఉందని చెప్పేసి ఒక పట్టిక రూపంలో ఇవ్వడం జరిగింది. ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో మనకు ఈ ఇటీవల కాలంలో వచ్చినటువంటి కొన్ని అప్డేట్స్ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. తూర్పు లడాక్ సెక్టార్లో మనకు వాస్తవాధీన రేఖ ఉంది కదా, సో ఎల్ఓసి సమీపంలో మనకు పాగాంగ్ సరస్సు ఒడ్డున సముద్ర మట్టానికి దాదాపు 14,300 ఎత్తులో 30 అడుగుల ఎత్తైనటువంటి ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని భారత సైన్యం ఆవిష్కరించింది. ఇది గుర్తుంచుకోండి. ఎక్కడ అని చెప్పేసి అడుగుతాడు, ఇది లడాక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎన్ని అడుగులు అంటే 30 అడుగులు. ఇక నెక్స్ట్ మిలిటరీ ఎక్సర్సైజ్ సూర్యకిరణ్ అంటే ఇక్కడ చూడవచ్చు. భారత్ నేపాల్ మధ్య సంయుక్త సైనిక విన్యాసం, దీన్నే మనం సూర్యకిరణ్ అని చెప్పేసి అంటాం. 18వ ఎడిషన్ అనేది 2024 డిసెంబర్ 31న ప్రారంభం కాబోతుంది. ఇది 2025 జనవరి 13 వరకు నేపాల్లో జరుగుతుంది అనమాట. గుర్తుంచుకోండి ఎక్కడ జరుగుతుందని చెప్పేసి అంటాడు. అండ్ ఈ సూర్యకిరణ్ ఇచ్చేసి ఈ రెండు దేశాల మధ్య జరుగుతుందని చెప్పేసి అంటాడు. ఇండియా నేపాల్, ఈసారి ఇది మనకు నేపాల్లో జరగబోతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మత్స్య 6000 హార్బర్ టెస్ట్కు సిద్ధమంటూ చూడవచ్చు. మనం ప్రీవియస్లో చాలాసార్లు చూసాం. ఇది మనకు సముద్రంలో మరింత లోతుగా అధ్యయనం చేసేందుకు, సముద్ర గర్భంలో ఉన్నటువంటి రహస్యాలు ఛేదించేందుకు సముద్రయాన్ మిషన్ మత్స్య 6000 పేరిట మనకు భారత్ ఈ ప్రయోగం అయితే చేయబోతుంది. ఇది 2026లో భారత్ చేపట్టనుంది అనమాట. ఇది గుర్తుంచుకోండి, ఎప్పుడు అని చెప్పేసి అడగవచ్చు, 2026లో భారత్ చేపట్టుంది. దీనికి సంబంధించి హార్బర్ టెస్ట్ అనేది చేస్తున్నారు అనమాట. అంటే ఫస్ట్ నీటిలో ఒక 100 మీటర్ల వరకు దీన్ని పంపిస్తారు. దానిలో కొంత ఇద్దరు ముగ్గురి వ్యక్తులను ఫస్ట్ 100 మీటర్లకు, తర్వాత 200 మీటర్లు, తర్వాత 500 మీటర్లు ఇట్లా పంపించేసి దీనికి సంబంధించినటువంటి ఈ హార్బర్ టెస్ట్లు అయితే ఇప్పుడు చేస్తున్నారు. మనం గతంలో దీనికి సంబంధించి చాలాసార్లు చూసాం. మత్స్య 6000 అనేది ఏంటని చెప్పేసి అడగవచ్చు. సముద్రంలో ఉన్నటువంటి ఏవైతే విలువైనటువంటి ఖనిజాల గురించి తెలుసుకోవడం కావచ్చు, ఇంకా సముద్రం లోపల ఉన్నటువంటి కొన్ని అంటే సముద్ర అధ్యయనం కోసం లోతుగా తెలుసుకోవడం కోసం ఈ ప్రయోగం అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే అసంక్రమిత వ్యాధులపై హైదరాబాద్లో జాతీయ స్థాయి సమావేశం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే NCDపై తొలిసారి నగరంలో 8, 9 తేదీల్లో నిర్వహించినటువంటి కేంద్రం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇది మనకు దేశంలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో ఈ సమావేశం అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఇది దీని యొక్క ఇంపార్టెన్స్. సో 10 ఏళ్ళుగా ఢిల్లీకే పరిమితం, తొలిసారిగా హైదరాబాద్లో నిర్వహణ. ఇక్కడ చూసినట్లయితే అసంక్రమిత వ్యాధులపై నిర్వహించనున్నటువంటి జాతీయ స్థాయి సమావేశానికి తెలంగాణ వేదిక కాబోతుంది. 2025 జనవరి 8, 9 తేదీలో హైదరాబాద్లో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఇది గుర్తుంచుకోండి, దేశంలో మొట్టమొదటిసారిగా మన హైదరాబాద్లో జరుగుతుంది కనుక గుర్తుంచుకోవాలి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. రేపు మనం గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్సు కూడా తీసుకురాబోతున్నాం. రేపు ఒక్కరోజు అది ఆఫర్ కూడా ఉంటుంది. ఇంకా అవే కాకుండా మరో 2 కోర్సెస్ సంబంధించి కూడా మనం ఆఫర్స్ అయితే ఇవ్వబోతున్నాం. సో ఈరోజు 149 రూపాయలకి మీకు ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి ఫారెస్ట్ బిట్ ఆఫీస్ సంబంధించిన ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.